శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ అధ్యక్షులు కుట్టుబోయిన కోటి యాదవ్ ఆధ్వర్యంలో జరజర గ్రామంలో ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించాలని కోరుతూ యాదవ్ బజార్లో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ సాంస్కృతిక రీజనల్ కోఆర్డినేటర్ బొట్ల సుబ్బారావు, యాదవ్ సంఘం నాయకులు రావులపల్లి ధనలక్ష్మి, మిరి వెంకటేశ్వర్లు, దోళ్ళ అప్పారావు, జాజుల శ్రీనివాసులు, పందెళ్ల రామయ్య, స్వామి తదితరులు ఉన్నారు.
పైన వస్తుంది.
ఆ?
ఏమంటే మన
ఎవరున్నారు మనకి కారణం
లెక్క పెట్టి నాకు ఫోన్ చేయి.
వాసన్న ఏం చేసింది ఏంది, రేపు డెబ్బై సెంట్లు స్థలం ఇచ్చాడు కళ్యాణ మండపానికి. నెక్స్ట్ మళ్ళీ ఆయన్నే గెలిపించుకొని
అదప్పుడు అప్పుడు ఇది జనార్దన శిలాఫలకం పెట్టాడు దానికి మనకి ఇయడానికి.
అబ్బే మొన్న ఇక్కడ ఇచ్చింది.
అది కాదు, అది కాదు, ఏడ ఇప్పుడు బైపాస్, ఇప్పుడు బైపాస్లో ఇచ్చాడు బైపాస్.
మొన్న ఆసన ఇచ్చాడు రైటే,
అయ్యేది అది అసలు కోర్టు ఉన్నది, అయ్యేదే కాదు. మన ఊరు కలిసి ఆయన ఆడిచ్చాడు అసలు.
ఆయన ఆడిచ్చాడు
మన దుబ్బల రోడ్లో ఆ ఉన్నదాన్ని అదే అన్న కోర్టులో
ఆయన దిబ్బల రోడ్లో దిబ్బల రోడ్లో వివాదంలో ఉండే స్థలాన్ని మనం చూపించాడు.
ఊరకు చూపించాడు. ఎందుకని
రోడ్డు రోడ్డు కాపా
దాని వాల్యుయేషన్ కూడా పది నుంచి పదిహేను కోట్లు దాకా.
ఫొటోస్ కూడా
సరే మాట్లాడతాను. ఇప్పుడు వస్తాను, ఒక గంటలో వస్తానండి, మీకు కాల్ చేస్తాను.
కార్తీక్ ఇట్రా ట్రై వెంకటేశ్వర
ఓకే ఓకే, సరే సరే.
ఏమంటారు ఇక్కడ గొడవలు అవుతుందని తెలుసు, వాసన ఏమని అంటాడని చెప్పి మీరు ఊరుకోవాలని భయపడిపోతున్నారు.
రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు,
అట్లే లేదు, భయపడేదేమో. మా ఫ్యాన్ గుర్తుకి మన నెంబరు, మన వాసన్నది నాలుగో నెంబరు, రెండు ఫ్యాన్ మీద వేసి ఇద్దరిని అత్యధిక మెజార్టీ గెలిపించాలా తప్పకుండా మర్చిపోకుండా. మనకి చాలా చేసాడు వాసన్న, ఏమేం చేశాడు, మనకి ఎప్పటి నుంచి ఏమి ఇచ్చాడు మొత్తం ఈ పాంప్లెట్లో ఉండి ఒకసారి ఫ్యామిలీ మొత్తం చదువుకొని అందరూ వైసీపీకి ఫ్యాన్ గుర్తుకోటేయండి.
సుందరేషన్.
ఆయన ఆడ.
మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు సుబ్బారావు అన్న
పాంప్లెట్లో ఉన్నాయి, ఫ్యామిలీ మొత్తం చదువుకోండి. M P vote, M L A vote Chevireddy Bhaskar Reddy గారి ఎంపీ ఓటు రెండో గుర్తు, వాసన్నది నాలుగో గుర్తు. ఇద్దరికి అందరం కలిసి ఫ్యామిలీ మొత్తం వైసీపీకి వేసి అత్యధిక మెజారిటీతో ఇద్దరిని గెలిపించాలి. మనకు వాసన్న వస్తేనే మళ్ళీ ఏదైనా వచ్చేది.
వీళ్ళందరూ మనవాళ్ళే మామ.
వాసన మనకి రెండు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడు, కనిగిరి, కందుకూరు.
అందుకే మొత్తం
ఇదేం బుర్ర మోసోదం కింద దద్దల.
అన్నకేసుకొని అన్నను గెలిపించుకొని.
ఇరవై ఐదు వేల మందికి ఇవాళ ఇళ్ళ పట్టాలు ఇచ్చాడు. ఏ ఎమ్మెల్యే ఎక్కడ ఇచ్చింది లేదు. అది మహిళలకు ఓన్లీ, మహిళల పేరు మీద ఇరవై ఐదు వేల మంది కంటే మనకి టాప్.
మీరు మనకి యాదవులకి వాసన ఏమేం చేసింది మొత్తం ఈ పాంప్లెట్లో ఉన్నాయి. ఫ్యామిలీ అమ్మాయిలు ఉన్నారుగా, బాగున్నామ్మా మనం చెప్పేది.
రేపు మనలో పంచేటప్పుడు
ఈడ పది మందికి ఇస్తుంటే వాళ్ళు ఫోటోకాలు తీసుకుంటారు.
ఏంటంటే ఇతరులను మనం ఏంటంటే ఇతరులను చేసుకుంటే మనం ఇది అయిపోయింది అయిపోయింది రేపు మాదే పెట్టేస్తాం.
ఆ గుడి దగ్గర పోదాం పాసిన పోతే పది మంది.
రేపు రేపు మన వాళ్ళని ఉదయం నుంచి ఉదయం మీరు ఈ పక్క తిరగండి, మేము అటువైపు మేము ఆ బజార్ పరమటి బజార్ తిరుగుతాం. రేపు ఉదయం ఈ బజార్ మనం అయిపోతే సాయంత్రం మాది పెట్టేద్దాం.
అయిపోద్ది మన బాధ అది
ఎల్లుండి పొద్దున్నే సాయిబులు దొమ్మరోళ్ళు సాకల ముందర ఈ మూడు క్యాష్లు కవర్ చేయాలి జాగ్రత్తగా.
అటు అది
అవి చేస్తే కానీ మనకి
మేము ఏడు సంవత్సరాలుగా మేము కవర్ చేస్తాం. పొద్దున్న మీరు అర్థం చేయండి అయిపోద్ది. మీరు మేము సంవత్సరాల దాకా వస్తాము, మీరు వచ్చి చేస్తారు.
అటు నుంచి
సార్ రండి సార్, రండి రండి
తిరుగుతానే.
సార్, రండి సార్, రండి రండి.
రోజు శ్రీకృష్ణ యాదవ శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ తరఫున యాదవులందరూ ఎర్జల్ల యాదవులందరూ ఎర్జల్ల గ్రామానికి గ్రామంలో తిరుగుచూ వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డికి, ఎంపీ
ఫేవరెట్.
చెవిరెడ్డి భాస్కర్ గారికి ఓట్లు ఓట్లు వేయించేదానికోసం ఎర్జల్ల గ్రామం తరఫున మన ఒంగోలు కాన్స్టిట్యున్సీ వైడ్ నాయకులందరూ, యాదవ్ నాయకులందరూ ఎర్జల్లకి విచ్చేసి ఉన్నారు. యాదవులకి వైఎస్ఆర్సీపీ చాలా మంచి పనులు చేసింది. యాదవుల అభివృద్ధికి కూడా వైఎస్ఆర్సీపీ చాలా కష్టపడుతున్న వైఎస్ఆర్సీపీ తరఫున మనం ఎందుకు ఓట్లు వేయాలంటే గతంలో ఏ ప్రభుత్వం కూడా మనకి ఇన్ని అవకాశాలు కల్పించలేదు. ఈరోజు ఒంగోలులో యాదవులకి ఒక డెబ్బై సెంట్లు స్థలం కేటాయించి యాదవ భవనం నిర్మించుటకు వైఎస్ఆర్సీపీ తరఫున మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అది మనకి అవకాశం ఒకటి కల్పించారు. అలాగనే మన ప్రకాశం జిల్లాలో కనిగిరి ఒకటి, ఒంగో మన కందుకూరు ఒకటి, రెండు కా నియోజకవర్గాల్లో యాదవులకు ఇద్దరు రెండు ఎమ్మెల్యే టికెట్లు కేటాయించారు. అదేగాక రాష్ట్రం మొత్తంలో కూడా యాదవులకు ఒక సముచితమైన స్థానము ఒక వైఎస్ఆర్సీపీ వల్లనే కలిగింది. ఈరోజు వైఎస్ఆర్సీపీ ఒకప్పుడు యాదవులు ఎక్కువ భాగము టీడీపీకే ఉండేవాళ్ళు. కానీ ఈరోజు ఒక జగన్మోహన్ రెడ్డి ఒక పథకాలు కానీ ఆయన యాదవుల మీద చూపించిన అభిమానం వలన యాదవులు కూడా అందరు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఓటు రాష్ట్రం మొత్తం కూడా ఒక మన కాన్స్టిట్యున్సీ కాదు రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా యాదవులందరూ కూడా ఓట్లు వేయడానికి సిద్ధపడి జగన్మోహన్ రెడ్డిని సీఎంగా మన మన ఒంగోలు ఎమ్మెల్యేని బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని మంత్రిగా చేసి గెలిపేయాలని చెప్పి యాదవులందరికీ నేను ఇది చెప్తున్నాను.
ఒంగోలు మండలంలోని ఎర్జల్ల గ్రామంలో మా యాదవుల బజారు వచ్చి యాదవులకి వాసన్న ఏమేం చేసింది, మనం వైసీపీకి ఓటు ఎందుకు వేయాలి, టీడీపీకి ఎందుకు వేయకూడదు అనే దాని మీద మా యాదవులకు అందరికీ తిరిగి చైతన్యం కల్పించి అందరూ వైసీపీకి ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని. ఎందుకంటే వాసన్న మాకు అనేక పనులు చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు లేడీస్కి అయితే అందరికీ మాకు యాదవులకి ఫస్ట్ అంటే బీసీలో కూడా ఫస్ట్ మాకు ప్రాధాన్యత కల్పించారు. ఎందుకంటే మేము ఎక్కువ సంఖ్యలో ఉంటాం కాబట్టి ఈరోజు వైసీపీకి యాదవులందరూ అండగా ఉండాలని మేము తెలియజేస్తూ అందరికీ వైసీపీకే ఓటేసి పైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని, ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, అలాగే ఎంపీ ఓటు ఆయనకేస్తే ఎమ్మెల్యే ఓటు వాసన్నకేసి గెలిపించాలని మేము యాదవులందరికీ.
శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ వారు కుటుంబమైన కోటి యాదవ్ గారు, రావులపల్లి ధనలక్ష్మి గారు, అలాగే మిరి వెంకటేశ్వర గారు, డోళ్ళ అప్పారావు గారు తదితర వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా మన ఎర్జల గ్రామంలోనే యాదవ సోదరులు కలవడానికి వచ్చారు. ముఖ్యంగా మన వాసన్న గారికి మద్దతుగా బలంగా పనిచేసే విధంగా కోరేదానికి వచ్చారు. ఈ క్రమంలో మాజీ ఎంపీపీ పందెళ్ల రాధా గారి భర్త పందెళ్ల ఆంజనేయులు గారు, అలాగే మాజీ ఎంపీపీ జవహర్ శ్రీనివాసరావు గారు, అలాగే పందెళ్ల రామయ్య, ఇంకా స్థానిక నాయకులు తిరుపతి స్వామి కానీ ఇంకా చాలామంది స్థానిక నాయకులందరూ కూడా ఇక్కడ హాజరయ్యారు. అలాగే ప్రతి ఒక్క యాదవ్ కుటుంబాన్ని కూడా శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ వారు కలవడం జరిగింది. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో ఈ గ్రామాన్ని తీసుకుంటే ఆది నుంచి వాసన్న గారు జాజు శ్రీనివాసరావు గారు కానీ, పందెళ్ళ ఆంజనేయులు గారు కానీ, ఇంకా యాదవ్ నాయకత్వాన్ని కూడా ప్రోత్సహించి వీరందరికీ కూడా అవకాశాలు కల్పించారు. గతంలో ఎంపీపీగా కానీ రాబోయే ప్రభుత్వంలో కూడా సముచిత స్థానం వీళ్ళందరూ కూడా కల్పించాలని కోరుకుంటూ, అలాగే ఇక్కడ సుమారు నాలుగు వందల అరవై ఓట్లు యాదవ్ ఓట్లు ఉన్నాయి. ఇందులో అత్యధిక భాగం నాలుగు వందల పైచిలుకు ఓట్లు కూడా వాసన్న గారికి మద్దతుగా పనిచేస్తారని మన నాయకులు తెలియజేయడం జరిగింది. అలాగే గ్రామంలో స్థానిక సమస్యలన్నింటి కూడా ఎప్పటికప్పుడు వీళ్ళు వాసన్న గారితో అత్యంత సన్నిహితంగా ఉంటారు, ఎప్పటికప్పుడు తెలియజేస్తూ పరిష్కారం చేస్తూ ఉంటారు. భవిష్యత్తులో వీళ్ళు వీళ్ళ నాయకత్వం మరింత పెంపొంది ఈ గ్రామంలో యాదవులకు ఇంకా మరింత సేవా కార్యక్రమాలు చేయాలని వాసన్న గారి ద్వారా, అలాగే రేపు మూకుమ్మడిగా గ్రామంలో కూడా అత్యధికంగా వాసన్నకి మెజార్టీ వచ్చే విధంగా పనిచేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
యాదవ సోదరి సోదరీమణులందరికీ విజ్ఞప్తి, రేపు పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల సందర్భంగా ఈరోజు మేము మన ఎర్రజల్ల గ్రామానికి వచ్చి మన యాదవ సోదరుల్ని కలవటం జరిగింది.
విజ్ఞప్తి.
ఇంటింటికి ప్రచారం చేస్తూ రేపు ఎమ్మెల్యే ఓటు మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, ఎంపీ ఓటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి వేసి అత్యంత మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతూ ప్రతి ఒక్కరిని డోర్ ఇంటింటి తిరుగుతూ ఓటేయమని అడుగుతున్నాం. రేపు అందరూ ఓట్లేసి అత్యంత మెజార్టీతో వాసనను గెలిపించాలని.
నమస్కారాలు.
అన్న ఇట్రా అన్న
ఈరోజు మన ఎర్రజల్ల గ్రామం శ్రీకృష్ణ క్లబ్ వారి ప్రచారం నిమిత్తం ఈ గ్రామంలో వాసన గెలవాలని ప్రచారానికి వచ్చి ఉన్నాము.
దా మాధవ.
ఇక్కడ సీనియర్ నాయకులు చాలా మంది కూడా మన పార్టీకి పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మన యాదవ నాయకత్వాన్ని ఎలా బలపరుస్తున్నారంటే ప్రతి ఒక్కరికి అర్థమైన విషయమే. ఈ జిల్లా నుంచి తెలుగుదేశం పార్టీ ఒక ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వకపోయినా మన వాసన్న ఇద్దరు ఎమ్మెల్యే టికెట్లు ఇప్పించి చాలా గౌరవం ఇచ్చాడు. అన్న ఎన్టీ రామారావు గారు గతంలో రెండు ఎమ్మెల్యే సీట్లు ఒక ఎంపీ సీటు ఇచ్చారు. కానీ ఈ నారా చంద్రబాబు నాయుడు వచ్చిన కాడి నుంచి బీసీలని యాదవులను అనగదొక్కుతా ఉన్నాడు. అదేవిధంగా ఈ జిల్లాలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఆ దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో ఒక్క సీటు కూడా మనకు రాకుండా చేశాడు. అతను ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కులాన్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాడు. మన వాసన్న అయితే మనకి మేలు చేస్తాడు. వాస
నమస్కారం. మేము ఇవాళ యా ఎర్రజల్లో వచ్చాము. ఎర్రజల్లో మన యాదవ సోదరులందరూ బాగా యాక్టివ్గా ఉన్నారు. మన వాసన్న గెలుపు కోసం బాగా కృషి చేస్తున్నారు. అటనే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న కూడా బాగా కృషి చేస్తున్నారు. అన్నని అత్యంత మెజారిటీతో గెలిపించి మళ్ళీ మినిస్టర్గా చేసుకొని మనకి కావాల్సిన పనులు చేయించుకొని హ్యాపీగా మన పనులు చేయించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం.
వర్ధిల్లాలి యాదవుల ఐక్యత, వర్ధిల్లాలి యాదవుల ఐక్యత, వర్ధిల్లాలి యాదవుల ఐక్యత. గెలిపించుకుందాం మన వాసన అత్యధిక మెజార్టీతో, గెలిపించుకుందాం మన వాసన గారిని అత్యధిక మెజార్టీతో.
వర్జిల్లాలి యాదవుల ఐక్యత, వర్జిల్లాలి యాదవుల ఐక్యత, వర్జిల్లాలి వాసన్న నాయకత్వం, వర్జిల్లాలి వాసన్న నాయకత్వం, వర్జిల్లాలి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి నాయకత్వం, వర్జిల్లాలి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్జిల్లాలి యాదవుల ఐక్యత, వర్జిల్లాలి యాదవుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వాసన్న గెలుపు, వాసన్న గెలుపు.
మనకే అభివృద్ధి. మనకే.